తండ్రి అయినటువంటి దేవుడు మనుషులను లేదా ప్రజలను ఆయన తన బిడ్డలుగా లేదా కుమారులుగా పోల్చడం జరిగింది బైబిల్లో. ఇశ్రాయేలు ప్రజలను నా యొక్క స్వాస్థ్యము, వీళ్ళు నా ప్రజలు, వీళ్ళు నా పిల్లలు అని తండ్రి అయినటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను పిలుస్తూ ఉన్నాడు. ఒక తండ్రికి కుమారునికి ఉన్నటువంటి సంబంధము దేవుడు ఇక్కడ బైబిల్ గ్రంథంలో లిఖించినట్లు మనం చూస్తాము. ఒక తండ్రి, ఒక కుమారుడు, తండ్రి కుమారుడు మధ్య ఉన్నటువంటి ఆ సంబంధము దేవునికి, దేవుని పిల్లలైనటువంటి మనందరికీ కూడా అదే సంబంధాన్ని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, తండ్రి కుమారుడికి సమస్తం ఇవ్వాలని ఇష్టపడతా ఉంటాడు. యాజ్ ఏ పేరెంట్స్గా మనము మన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని మనం ఇష్టపడతా ఉంటాం. ఒక మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలని మనం ఇష్టపడతా ఉంటాం. ఒకసారి మత్తయి సువార్త మనం చూద్దాము, 5వ అధ్యాయము. మత్తయి సువార్త 5వ అధ్యాయము చూడండి. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, క్షమించాలి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 9వ వచనం చూడండి. మీలో ఏ మనుషుడైనా తన కుమారుడు తన రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చినా, చేపను అడిగిన యెడల పామునిచ్చినా, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వనెరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను నిచ్చును. అంటే మీరు చూడండి, ఏ మనుషుడైనా తన కుమారుడు తన రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా. ఇప్పుడు నీ కుమారుడు వచ్చి నాన్న ఆహారం కావాలంటే వానికి ఆహారం పెడతావా లేదా? వానికి భోజనం కావాలంటే ఇస్తావా లేదా? ఇస్తావు. ఎందుకంటే తండ్రిగా కుమారుడు పట్ల ఉన్నటువంటి బాధ్యత. అలాగే కుమారుడు వచ్చి చేపను అడిగిన యెడల పామునేమైనా ఇస్తారా? అంటే మీరు మీ చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా, అంటే మనం చెడ్డోళ్ళమైనా సరే మన పిల్లలకు మంచి ఈవులు, మంచి బహుమానాలు, మంచి వసతి, మంచి స్థితిగతులు ఇవ్వాలని మనం అనుకుంటాము తల్లిదండ్రులుగా. అలాగే దేవుడు కూడా తన పిల్లలైనటువంటి మనల్ని ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
ఒక తండ్రిగా, ఒక తల్లిదండ్రులుగా మన బిడ్డలకు మనం మంచి ఈవులనివ్వాలని ఏ విధంగా ఆలోచన కలిగి ఉన్నామో, మన పరమందున్నటువంటి తండ్రి, మన పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయినటువంటి దేవుడు మనకు కూడా ఒక మంచి శ్రేష్టమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఒక మంచి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఒకసారి కీర్తన గ్రంథం మనం చూద్దాము. 103వ కీర్తన మనందరికీ తెలిసినటువంటి విషయమే. 103వ కీర్తన 13వ వచనములో, తండ్రి తన కుమారుడి ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. అంటే తండ్రి తన కుమారుడి మీద ఏ విధంగా అయితే జాలి పడతాడో, యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల చూడండి ఆయన కూడా జాలి పడతాడు. యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కూడా మన మీద జాలి పడతాడు. కాబట్టి తండ్రికి కుమారుడికి ఉన్నటువంటి సంబంధము, ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, దేవుని పిల్లలుగా మనము కూడా తండ్రి అయినటువంటి దేవునికి మనం పిల్లలము. మనము దేవుని యొక్క స్వాస్థ్యము. ఇశ్రాయేల్ ప్రజలు అంటాడు, వీరు నా యొక్క స్వాస్థ్యము. అలాగే మనము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన తర్వాత మనము కూడా తండ్రి అయినటువంటి దేవునికి కుమారులుగా కుమార్తెలుగా మనం పిలవబడతా ఉన్నాము. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం మీరు చూసినట్లయితే, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనములో, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఎవరంట? దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని యొక్క కుమారులై ఉన్నారు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుతారో, క్రీస్తు యొక్క రక్తం ద్వారా కడగబడతారో వారందరూ కూడా దేవునికి కుమారులు కుమార్తెలు అయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనము దేవుని యొక్క పిల్లలము, మనము దేవుని యొక్క ప్రజలము, మనము దేవుని యొక్క స్వాస్థ్యము. రక్షణ పొందినటువంటి మనము ఇశ్రాయేల్ ప్రజలతో కూడా దేవుడు సమాన పౌరసత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అంటే ఒక తండ్రి తన బిడ్డల పట్ల ఎంత బాధ్యత కలిగి ఎంత జాలి కలిగి ఉంటాడో, మనము కూడా అదే పరిస్థితిని దేవునికి మనకి ఆ సంబంధం అనేది ఉన్నది. ఈనాడు ప్రజలు చాలామంది గ్రహించట్లేదు. ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన వాళ్ళరా. చూడండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము, యెషయా గ్రంథము 54వ అధ్యాయము క్షమించాలి, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయము 6వ వచనములో, ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 6వ వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. ఇక్కడ ఏమంటున్నాడంటే, బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయన నిన్ను పుట్టించి స్థాపించెను. అంటే మనల్ని కలగజేసింది ఎవరు? తండ్రి అయినటువంటి దేవుడు. ఇంకా మనం కీర్తన గ్రంథంలో చూస్తే, తల్లి గర్భములో నువ్వు రూపింపక మునుపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. అంటే మనము తల్లి గర్భంలో పడినది మొదలుకొని మన జీవిత దినములన్నీ కూడా ఆయన గ్రంథంలో లిఖితమైనవని అంటాడు. అంటే నిన్ను పుట్టించినటువంటి వాడు, నిన్ను సృష్టించినటువంటి తండ్రి నీకు తండ్రి కాడా? ఇప్పుడు మన కడుపున కుమారుడు పుట్టాడు అనుకోండి, ఆ కుమారుని ఈడు నా కొడుకు కాదని మనం చెప్పగలుగుతామా? ఏమాత్రం చెప్పలేము. అలాగే మనం ఈ భూమి మీద రావడానికి గల కారణము సృష్టికర్త అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు. అందుకే ఏమన్నాడంటే, అవివేకము కలిగినటువంటి వారు, బుద్ధి లేని అవివేక జనమా. ఈనాడు మనుషులకు బుద్ధి లేదు, మనుషులు అవివేకులుగా ఉన్నారు. అవివేకం అంటే ఏంటి? తెలివి లేదు, జ్ఞానం లేదు. అందుకే నేను మొట్టమొదటిలో చెప్పా, ఈనాడు మనుషులు ఎలా ఉన్నారంటే పశువులాగా జంతువులాగా ప్రవర్తించేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ బుద్ధి లేనటువంటి అవివేక జనమ అంటే వాళ్ళకి వివేచన జ్ఞానం లేదు. పశువులకైతే తెలియదు, కానీ మనుషులకైతే ఏది మంచో ఏది చెడో దేవుడు ఆ వివేచన జ్ఞానాన్ని పెట్టాడు. మనకి ఏది మంచో ఏది చెడో మనందరికీ తెలుసు. కాబట్టి నిన్ను సృష్టించినటువంటి తండ్రి కాడా? ఆయన నిన్ను పుట్టించాడు. ఇది ఎవరి గురించి చెప్తున్నాడంటే ఇశ్రాయేల్ ప్రజల గురించి చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలు అంటే ఎవరు? యాకోబు సంతతి వారు. యాకోబు సంతతికి చెందినటువంటి 12 గోత్రాలకు చెందినటువంటి వారు. వీరి గురించి ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, దేవుడు వారిని బహు కష్టకాలంలో నుంచి వారిని విడిపించాడు. బహు భయంకరమైనటువంటి స్థితిలో నుంచి వారిని కాపాడాడు. ఐగుప్తు యొక్క బానిసత్వంలో నుంచి వారికి ఉన్నటువంటి శ్రమను బాధను దేవుడు చూచి మోషే, దైవజనుడైనటువంటి మోషే వారి ఎదుట, ఆ ఫరో ఎదుట 10 రకాలైనటువంటి భయంకరమైనటువంటి తెగుళ్ళు చేత వారి మధ్య అద్భుతాలు చేశాడు దేవుడు తన ప్రవక్త ద్వారా. వాళ్ళ మధ్య అద్భుతాలు చేసి ఆ అరణ్యంలో వారిని నడిపించాడు. వారి యొక్క మంచి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకొస్తే వీళ్ళు ఏం చేశారంటే తండ్రినే మర్చిపోయారు, సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు. అర్థమవుతా ఉందా నేను చెప్పేది? మనము దేవుని యొక్క పిల్లలము. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క పిల్లలు. అందుకే అంటున్నాడు, ఆయన నిన్ను సృష్టించినటువంటి తండ్రి కాడా, ఆయన నిన్ను పుట్టించి స్థాపించాడు. అంటే ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు, ఇశ్రాయేల్ ప్రజలు మాత్రమే కాదు, ఈవెన్ మనము కూడా దేవుని యొక్క పిల్లలము, దేవుని యొక్క ప్రజలము, దేవుని యొక్క స్వాస్థ్యము. అయితే దేవుడు ఏరని ఒక మంచి, చూడండి, తల్లిదండ్రులుగా మనము మన బిడ్డలను ఎలా పెంచుతాము? వాడు పుట్టినది మొదలుకొని, తల్లి గర్భంలో నుంచి వాడు జన్మించినది మొదలుకొని, వానికి పాలు పట్టడము, మంచి అనారోగ్య సమస్యలతో వాడి సమస్యను మనం తీర్చడానికి హాస్పిటల్ తీసుకెళ్ళటము, మంచిగా వాడు ఎదుగుదలకు మంచి పోషకాలు అందించటము, వాడిని మంచి వస్త్రాలు వాడికి ధరించి చేయటము, మంచి ఆహారం ఇవ్వటము, వాడిని మంచి స్కూల్లో చదివించటము. తల్లిదండ్రులుగా మీరు బిడ్డలకు మీరు చేస్తున్నారా లేదా? తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డలకు ఏం చేస్తూ ఉన్నారు? వాడు పుట్టినది మొదలుకొని వాడిని పెంచి పోషించి, ఏదైనా సమస్య వస్తే, అనారోగ్య పరిస్థితి వస్తే ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించి వాడిని బ్రతికించి వాడిని ఒక మంచి ప్రయోజకుడిగా చేయాలన్నదే తల్లిదండ్రుల యొక్క పరిస్థితి, అంతే కదా? ఏ తండ్రి కూడా తన కుమారుడు చెడిపోవాలి, తన కుమారుడు లోకానుసారంగా జీవించాలి, వాడు విశ్వాస భ్రష్టుడిగా ఉండాలని ఎవరు కూడా అనుకోరు. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలకు దేవుడు ఎందుకు గుర్తు చేస్తూ ఉన్నాడంటే, వీళ్ళు సృష్టించినటువంటి దేవుణ్ణే మర్చిపోయి దేవుని మీద వీళ్ళు తిరుగుబాటు చేసి దేవుని మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి ద్వితీయోపదేశకాండము 7వ వచనం చూడండి. 32వ అధ్యాయం 7వ వచనంలో, 32వ అధ్యాయం 7వ వచనంలో, పూర్వదినమును జ్ఞాపకము చేసుకొనుము, తరతరముల సంవత్సరములను తలంచుకొనుము, నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. అంటే పూర్వదినములను మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఇశ్రాయేల్ ప్రజలతో అంటున్నాడు. పూర్వదినములంటే ఏంటి? మీరు ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు మీ పరిస్థితి ఏందో మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. మీరు పూర్వదినంలో ఉన్నప్పుడు మీ పరిస్థితి ఏందో మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. మీరు ఎంత శ్రమలు అనుభవించారో, ఎంత బాధలు అనుభవించారో. ఒకసారి మనం నిర్గమకాండంలోనికి వెళ్దాం. పూర్వము వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనం చూడండి.
నిర్గమకాండము 2వ అధ్యాయం 23వ వచనంలో, అలాగును అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులను విడుచుచు మొరపెట్టుచుండగా తము వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. అంటే దేవుడు వారి మొరను, వారి శ్రమను, వారి బాధను ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు చూశాడు. వారికి ఉన్నటువంటి శ్రమ ఏందో, బాధ ఏందో, ఇబ్బంది ఏందో దేవుడు గమనించాడు. అర్థమవుతా ఉందా? అంటే వారికి ఉన్నటువంటి ఆ కష్టకాలంలో దేవుడు వారిని కాపాడినప్పుడు, ఆ శ్రమ నుంచి దేవుడు వారిని విడుదల చేసినప్పుడు ఆ కష్టాన్ని, ఆ బాధను వీళ్ళు జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఉదాహరణకు ఇక్కడ మరలా ద్వితీయోపదేశ కాండంలోనికి రండి, 32వ అధ్యాయంలోనికి. దేవుడు వారిని ఏ విధంగా నడిపించాడో చూద్దాం. 10వ వచనం చూడండి. భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వానిని కాపాడెను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని విడిపించెను. చూడండి, అలాగే భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండబండ నుండి తేనెను, చెకుముకు రాతు నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చిపాలను, గొర్రె పిల్లల కొవ్వును, బాషాను పొటేళ్లను, మేకలను, గోధుమల మొరికలను, సారమును నీకిచ్చెను. నీవు తాగిన మద్యము, ద్రాక్షల రసము. ఎవరి గురించి ఇక్కడ చెప్తా ఉంది? ఇశ్రాయేలు ప్రజల గురించి. దేవుని యొక్క స్వాస్థ్యంగా పిలవబడినటువంటి ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు ఏమంటున్నాడంటే, భీకర ధ్వనిగల పాడైనటువంటి ఎడారులలో, ఈ ఎర్ర సముద్రం వీళ్ళు దాటిన తర్వాత ఎడారి మార్గం గుండా వీళ్ళు ప్రయాణం చేయాలి. ఈ ఎడారి మార్గంలో భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా మీరు అడవికి వెళ్ళారా? ఎప్పుడైనా అడవికి వెళ్ళినప్పుడు అడవిలో మీరు చూస్తే భయంకరమైనటువంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, భయంకరమైనటువంటి విషసర్పాలు ఉంటాయి, భయంకరమైనటువంటి తేళ్లు ఉంటాయి. ఈ భయంకరమైనటువంటి అరణ్యంలో దేవుడు వారిని ఏం చేశాడంట? వారిని కనుగొని, 10వ వచనం చూడండి, భీకర ధ్వనిగల పాడైన ఎడారిలో వారిని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వారిని కాపాడాడు. ఎవరిని? ఇశ్రాయేలీల ప్రజలను.
ఎవరిని కాపాడాడు దేవుడు? తన కనుపాప వలె వారిని కాపాడాడు. ఇప్పుడు ఎడారిలో ఏముందో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 15వ వచనం చూడండి. ఎడారిలో ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 15వ వచనంలో తాపకరమైన పాములను తేళ్లును కలిగిన ఎడారి అయిన ఎడారిలో ఏమని అంట? తాపకరమైనటువంటి పాము, తేళ్లును కలిగినటువంటి విషసర్పాలు ఉన్న ఎడారిలో, ఈ ఎడారి ప్రాంతంలో దేవుడు వారిని కనుపాప వలె వారిని కాపాడాడు. ఇప్పుడు మనకు కూడా కనుపాపలు ఉన్నాయి కదా. ఏదైనా దుమ్ము వచ్చిందనుకోండి, పెద్ద భయంకరమైన గాలి దుమ్ము వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం? ఈ కనురెప్పలు కంటిలోనికి ధూళి పడకుండా రెప్పలు అనేవి వాటంతటికి అవే మూసుకుంటాయి. అంటే కనుపాప అనేది మన గుడ్డుకు, కనుగుడ్డుకు ఏమి ఇబ్బంది కలగకుండా కనుపాప ఏం చేస్తుందంటే కాపాడుతూ వస్తుంది. లేదు లేదు, ఇప్పుడు ఏదైనా బాగా గాలి వచ్చి దుమ్ము వచ్చింది అనుకోండి, కళ్ళు తెరుచుకొని అంతే ఉంటారా? ఉండరు కదా. కనుపాప ఏం చేస్తుంది? వెంటనే ఈ కంటికి ఎటువంటి బాధ లేకుండా కనుపాప వలె ఈ కన్నును కాపాడుద్ది. అలాగే ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు ఎలా కాపాడాడంటే ఎడారిలో భీకర ధ్వని కలిగినటువంటి ఎడారిలో వారిని కనుపాప వలె, చదవండి ఆ వచనము, వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వానిని కాపాడాడు. తన కనుపాప వలె దేవుడును తన ప్రజలను కాపాడాడు, ఇశ్రాయేల్ ప్రజలను. అలాగే 11వ వచనం చూడండి, పక్షి తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని కొట్టుకొనిన తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవాన్ని నడిపించాడు. ఇప్పుడు పెద్ద చూడండి, కొన్ని కొన్ని వానాకాలంలో మీరు చూస్తే పెద్ద చిటారు కొమ్మన పక్షి గూడు పెట్టుకుంటుంది. ఈ గాలి వాన వచ్చినప్పుడు ఆ గూడంతా కూడా చెదిరిపోయి పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక పక్షి తల్లి ఏం చేస్తుంది? తన పిల్లలను తన రెక్కల మీద వేసుకొని మోసుకొని పోతూ ఉంటుంది. అలాగా ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు ఏం చేశాడంటే వారిని కాపాడాడు. దేవుడు ఏం చేశాడు? వారిని కాపాడాడు. అమ్మ అర్థమవుతుందా? అర్థం కాకపోతే చెప్పండి. అర్థమవుతుంది కదా? నిద్ర ఎవరికి రావట్లేదు కదా? అర్థమవుతుంది కదా? ఇప్పుడు దేవుడు వారిని ఎలా కాపాడాడు? ఒకటి, తన కనుపాప వలె వారిని కాపాడాడు. రెండోది, పక్షి తన రెక్కల మీద వేసుకొని తన పిల్లల్ని ఎలాగ మోస్తూ ఉంటుందో అలాగే ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు వారిని ఏం చేశాడంటే పక్షిరాజు వలె దేవుడు వారిని మంచి శ్రేష్టమైనటువంటి స్థితిలోని తీసుకొచ్చే విధంగా పక్షి తన పిల్లలు ఎలా కాపాడిందో తండ్రి అయినటువంటి దేవుడు తన ప్రజలను ఆ విధంగా కాపాడాడు. అలాగే 13వ వచనం చూడండి, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వారిని ఎక్కించాడు, పొలములో పంట వారికి తినిపించాడు, కొండబండ నుండి తేనెను, చెకుముకు రాతి నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చిపాలను, గొర్రె పిల్లల కొవ్వును, బాషాను పొటేళ్లను, మేకలను, గోధుమల మొరికెలను సారలు వానికి ఇచ్చాడు. అంటే ఇక్కడ మీరు విషయం చూస్తే దేవుడు వారికి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని, కనాను దేశం అనుగ్రహించడానికి దేవుడు అరణ్యంలో గుండా వారిని కాపాడుతూ వచ్చాడు. కనుపాప వలె వారిని కాపాడాడు. పక్షిరాజు తన పిల్లల్ని ఎలా అయితే రెక్కల మీద మోస్తుందో అలా మోసుకుంటూ వెళ్ళే విధంగా కాపాడాడు. వాళ్ళకి మంచి తేనె, నూనె, కొవ్వినటువంటి పశువులు, మంచి మజ్జిగ, మంచి ఆహారము, శ్రేష్టమైనటువంటి ఫలభరితమైనటువంటి శ్రేష్టమైన ఆహారం దేవుడు వారికి అనుగ్రహిస్తే మరి వీళ్ళు ఏం చేశారు? ఇప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు తన పిల్లలను ఎంత గొప్పగా వాళ్ళని కాపాడుతూ వచ్చాడో, కనురెప్ప వలె కాపాడుతూ ఉన్నాడు, పక్షిరాజు వలె కాపాడుతూ ఉన్నాడు, అరణ్యంలో తాపకరమైనటువంటి పాములు తేళ్లు మధ్య నుంచి వారిని కాపాడుతూ వచ్చాడు. ఇంత కాపాడుతూ శ్రేష్టమైనటువంటి ఆ పాలు తేనె ప్రవహించేటువంటి దేశానికి, అనగా పరలోక రాజ్యానికి తీసుకెళ్లే విధంగా దేవుడు కాపాడుతూ వస్తే వీళ్ళు ఏం చేశారంటే, ఏం చేశారు? ఆ 15వ వచనం ఒకసారి మనం చూద్దాం. అందరు చదవండి వచనాన్ని. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 15వ వచనంలో, యెషూరూను క్రొవ్వినవాడై కాలు జాడించెను, నీవు కొవ్వి బలిసి మందుడవైతివి, వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను, వారు అన్ని దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి. అర్థమైందా? అంటా ఉంటారు అప్పుడప్పుడు, వీడికి కొవ్వి బలిసి కొట్టుకుంటున్నాడు అంటారు కదా, చూసారా? ఈ ప్రజలను కూడా దేవుడు కాపాడితే వీళ్ళు ఎలా ఉన్నారంట? ఇక్కడ చూడండి, యెషూరూను అనగా ఫుట్ నోట్స్లో ఒకటి దగ్గర ఏముంది? ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలు ఏం చేశారంట? కొవ్వినవాడై కాలు జాడించాడంట. కొవ్వినవాడై కాలు జాడించాడంట. ఎవరు? ఇశ్రాయేలీల ప్రజలు. తన కుమారుణ్ణి, ఇస్రాయేల్ ప్రజలను తమ కుమారుల వలె కుమార్తెల వలె దేవుడు ఎంతో శ్రేష్టంగా వాళ్ళని పెంచి పెద్ద చేసి ఒక మంచి దేశాన్ని దేవుడు అనుగ్రహించడానికి దేవుడు కోరుకుంటే వీళ్ళు ఏం చేశారంటే, కొవ్విన వాడై కాళ్ళు జాడించాడు, నీవు కొవ్వి బలిసి మందుడవైతివి. ఒక ఉదాహరణ మీకు చెబుతా. మనం న్యూస్ ఛానల్లో, టీవీలో మనం చూస్తూనే ఉంటాం. కొడుకు తల్లిదండ్రులను కొట్టాడని వస్తుంది వార్త. కొడుకు ఎవరిని కొట్టాడంట? తల్లిదండ్రులు ఇద్దరిని కొట్టాడంట.
విన్నారు ఎప్పుడైనా ఈ వార్త? వినటమే కాదు, ఇప్పుడు మన సొసైటీలో చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు తన కుమారులను వాడు తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని ఉగ్గిళ్ళతో పాలు అందించినప్పటి నుంచి మొదలుకొని వాడికి రోగం వచ్చినా బాధ వచ్చినా వస్త్రాలు కానీ బట్టలు కానీ వాడిని మంచి ఉన్నత చదువు చదివిస్తే ఆ కుమారుడు ఏం చేశాడంటే తండ్రిని ఎదురు తిరిగి కొట్టాడంట. ఇలాగే ఇశ్రాయేల్ ప్రజల పరిస్థితి కూడా అలాగే ఉంది. వాళ్ళని తన కనుపాప వలె పక్షిరాజు వలె వారిని మోసుకుంటూ మంచి ఆహారము శ్రేష్టమైనటువంటి ఈవులు దేవుడు వారికి అనుగ్రహిస్తే కొవ్వి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంట? బలిసి మందులై ఉన్నారు. యెషూరూను కొవ్విన వాడే కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి. ఎంత బాధాకరమైన పరిస్థితి. ఈనాడు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వారికి బిడ్డలు ఎదిరించి మాట్లాడి తండ్రిని ఒక దెబ్బ కొడితే వాళ్ళకి అర్థమవుతా ఉంది. కానీ బైబిల్ అలా చెప్పట్లా. నీ తల్లిదండ్రులు నీవు సన్మానించు. ధర్మశాస్త్రంలో ఏమైనటువంటి ఆజ్ఞలు ఏంటి? కుమారులు ఏం చేయాలి? తల్లిదండ్రులను సన్మానించాలి. అందుకే చూడండి, మనము బైబిల్ గ్రంథంలో దావీదుని గుర్తు చేసుకుంటే, నా కడుపును పుట్టినటువంటి నా కుమారుడే నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తా అంటాడు. అబ్షాలోము దావీదు యొక్క కుమారుడు. అబ్షాలోమే తన తండ్రి అయినటువంటి దావీదును చంపడానికి పూనుకుంటాడు. ఇప్పుడు ఎందుకు ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకుంటూ ఉన్నామంటే ప్రియమైన వాళ్ళరా, మనల్ని కూడా దేవుడు తల్లి గర్భంలో ఈ భూమి మీదకి వచ్చినది మొదలుకొని మనల్ని ఎన్నో విధాలుగా ఎన్నో శ్రమల నుంచి, బాధల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి దేవుడు కాపాడుతూనే ఉన్నప్పుడు మనం కూడా కొవ్వినటువంటి వారిలాగా, బలిసినటువంటి వారిలాగా కాలు జాడించి దేవుణ్ణి తిరస్కరించే పరిస్థితి ఉండకూడదు. ఇవి నా మాటలు కాదండి, దేవుని మాటలు. ఇక్కడ చూడండి ఒకసారి మళ్ళా చూడండి, 15వ వచనం చూడండి. యెషూరూను కొవ్వినవాడై కాలు జాడించెను, నీవు కొవ్వి బలిసి మందుడు వైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను, వారి అన్యులు దేవతల చేతను ఆయనకు రోషము పుట్టించారు. ఇప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నామంటే దేవునికి రోషం పుట్టించేవారుగా మనం నడుచుకుంటా ఉన్నాం. దేవుడు మనకు ఆయుష్ ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తే మనం కూడా ఏం చేస్తా ఉన్నాం? దేవుణ్ణి ఏముందలే దేవుడు అంటే, ఎవరు లెక్క చేస్తున్నారు దేవుడు అంటే, ఎవరికి ఉంది భయము? శుభ్రంగా తిని ఇక్కడ ఏముంది, వారు ఎలా ఉన్నారంటే మందుడు అయితే, మందుడు అంటే సోమరపోతులాగా ఉన్నారు. సోమరపోతులాగా మనుషులు తిని తమ యొక్క జీవితాలను మద్యముతో దేహాలను పాడు చేసుకుంటూ దేవుడిచ్చిన ప్రతి ఈవిని అనుభవిస్తూ దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు జీవిస్తూ ఉన్నారు.
కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే వారి గురించి ఏమంటున్నాడు? 17వ వచనం చూడండి. వారు దైవత్వము లేని దయ్యములకు, తామెరగని దేవతలకు, కొత్తగా పుట్టిన దేవతలకు, తమ పితరులు భయపడిన దేవతలకు బలి అర్పించిరి. నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గను విసర్జించితిని, నిన్ను కనిన దేవుని మరిచితివి. యెహోవా దానిని చూచిను. దేవుణ్ణి ఏం చేశారంటే వీళ్ళు మర్చిపోయారు, దేవుణ్ణి మర్చిపోయారు. 20వ వచనం చూడండి. ఆయన ఎట్లా అనుకొనెను, నేను వారికి విముఖుడనై వారి కడపట స్థితి ఏమగునో చూచెదను. వారు మూర్ఖ చిత్తులకు వారు విశ్వాసము లేని పిల్లలు, వారు దైవము కాని దాని వల్ల నాకు రోషము పుట్టించిరి. తమ వ్యర్థ ప్రవర్తన వలన.